హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలనేసి కోరుకుంటున్నాను. మొదటిగా welcome back to our channel. So ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవాళ వీడియో ఏంటంటే, సో మా దూడండి. ఇవాళ కూడా గేదెలు మేపడానికి వచ్చాను. నిన్న అంటే నిన్న సండే కదా, ప్రేయర్కి వెళ్ళిపోయాను. నిన్న మేపలేదు, మొన్న కూడా మేపలేదనమాట. మొన్న కూడా ప్రేయర్ జరిగింది. సో టూ డేస్ మేపలేదు. ఫ్రైడే మేపాను కదా, ఫ్రైడే థర్స్డే టూ డేస్ మేపాను. సో ఇదండి దూడ వచ్చేసి. ఏమైందో తెలియట్లేదు, సరిగా మేత అయితే తినడం లేదనమాట. ఊరికే చెట్ల నీడల్లో కూర్చుంటుంది, అంటే పడుకుంటుంది అనమాట. నిన్న మొన్న అంటే సాటర్డే సండే టూ డేస్ కూడా సరిగా తినలేదంట. మా అమ్మ మార్నింగ్ అన్నది ఏదో సంథింగ్ అయింది అనేసి, మార్నింగ్ కూడా కాదు నిన్న ఈవినింగ్ అనమాట, ఏదో అయింది, తవుల్లో బెల్లం కలిపి పెట్టాలి అనేసి అన్నదనమాట. సో ఇవాళ ఈవినింగ్ అయితే పెట్టాలి. నేను కూడా అంత పర్టికులర్గా అయితే పట్టించుకోలేదు, చూసుకోలేదనమాట. మొన్న ఫ్రైడే థర్స్డే టూ డేస్ అయితే నిజంగానే మేత అనేది ఏమీ తినలేదనమాట. తినకుండా ఊరికే చెట్ల నీడలలో వచ్చి పడుకుంటుంది. అవేమో అవి మేస్తూ ఉంటే ఇదేమో వచ్చి పడుకుంటుంది అనమాట తినకోకుండా. నాకు తెలిసి ఏమన్నా ఎండకి తినడం లేదేమో, బాగా ఎండ కొడుతుంది కదా, సో దానివల్ల చెట్ల నీడలలో వచ్చి పడుకుంటుందేమో అన్నట్టు అనుకున్నాను అనమాట. బట్ కాదండి, సంథింగ్ దానికి ఏదో అయిందంట. మా అమ్మ మా నిన్న ఈవినింగ్ మార్నింగ్ కూడా అంటనే ఉన్నారు. సో సాయంత్రం అయితే బెల్లం అండ్ తవుడు రెండు కలిపి పెట్టాలన్నమాట. సో ఇవాళ కొంచెం బెటర్ ఏమన్నా మే మేబీ నిన్న పెట్టారేమో, నాకు కూడా తెలియదు. సో ఈవినింగ్ అయితే చెప్పారు, ఈవినింగ్ చెప్పారులే కానీ బట్ అప్పటికే టైం వచ్చేసి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుండే అనమాట. ఆ టైంకి చెప్తే ఇక ఆ టైంకి షాప్స్ ఉండవు కదా తెచ్చి పెట్టడానికన్నా, ఇవాళ మార్నింగ్ అన్నా తెచ్చి పెడదాం అనేసి అనుకున్నాను. కానీ మార్నింగ్ అయితే విపరీతమైన పని అండి, అసలు కొంచెం కూడా రెస్ట్ ఉండలేదనమాట. ఇంకా పని ఉంది అలానే చేసేది. సో ఇంటికాడైతే ఇక వీటిని త్రీకి అలాగ తోలుకొని వెళ్తాను, అప్పుడు మిగిలిన పని అయితే చేసుకుంటాను. సో ఇప్పుడైతే మేపడానికైతే వచ్చాను. వచ్చి చెట్టు కింద అయితే కూర్చొని అనుమా కూర్చొని ఉన్నాను. ఇవైతే ఇక్కడ మేస్తున్నాయి. సో ఎండ కొడితే మాత్రానికి తట్టుకోలేవు అనమాట. వెంటనే ఇక ఇంటికి వెళ్ళిపోతాయి, మనం తోలుకొని వెళ్ళకపోయినా అవే వెళ్ళిపోతాయి అనమాట. సో అందులో మనం ఇక ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. అంటే ఎండ కొట్టినా కొట్టకపోయినా వాటికి ఫుల్గా కడుపు నిండింది అనుకోండి, ఇక వెళ్ళిపోతాయి అన్నమాట ఫుల్గా తినేస్తే. లేకపోతే ఎండ ఫుల్గా కొట్టింది అనుకోండి, ఎండలో ఇక మేత తినలేక అలానే ఇక వెళ్ళిపోతాయి అన్నమాట. దారి పట్టేసి ఏ దారి నుండి వచ్చాయో ఆ దారి పట్టేసి ఇక వెళ్ళిపోతాయి అన్నమాట. సో నాకే కొంచెం ఈ ఈ దూడ ఈ దూడ విషయంలో కొంచెం బాధ అనిపించింది అనమాట. నాకు యానిమల్స్‌కి ఆహ్, కుక్కకి గానీ ఇలా పెంచుకునే ఏ ఏ ఏవి అని ఏ యానిమల్స్ పెంచుకున్నా కూడా వాటికి కొంచెం ఏమన్నా అయినా కూడా చాలా అంటే చాలా బాధ అనిపిస్తదండి. విపరీతంగా ఆహ్, ఏడ్చేస్తాననమాట. ఇంతకుముందు చెప్పాను కదా! మా గేదె చనిపోయింది అనేసి. ఆహ్, సో, అప్పుడు కూడా అంతే బాగా ఏడ్చేశాను. అసలు ఫుడ్ కూడా తినాలనిపించలేదు. ఊరికే గుర్తుకొచ్చేదనమాట. అది దానికి నాకు అటాచ్‌మెంట్ అనేది చాలా బాగుందండి. ఆహ్, నేనిగ కొంచెం ఇంటెనక కనిపించానంటే ఇలా తలతో పిలుచుద్దనమాట. గడ్డి పెట్టి అంటే ఆకలైతే గడ్డి పెట్టురా అన్నట్టు పిలుచు పిలుచుద్ది. నన్ననే కాదు మా వాళ్ళు ఎవ్వరెళ్ళినా కూడా అలానే పిలుచుద్దనమాట ఆకలైతే కనుక ఖచ్చితంగా. సో, ఇంగా అలా అలాగా అటాచ్‌మెంట్ అనేది మా వాళ్ళకన్నా నాకెక్కువ ఉండేననమాట. ఎందుకంటే ఎక్కువగా అమ్మ వాళ్ళంటే చేను పనులకెళ్తారు కాబట్టి ఎక్కువగా నేనే గేదెలకి వెళ్తా ఉంటాను, గడ్డి పెడతా ఉంటాను. ఆహ్, ఈవినింగ్ అయితే పేడ తీయడం, ఊడవడం, ఈ పాలు తీయడం ఇవన్నీ చేస్తూ ఉంటాననమాట. సో, ఆ విధంగా ఆహ్, దానికి నాకు అటాచ్‌మెంట్ అండ్ లవ్ ఎఫెక్షన్ అనేది ఎక్కువ అనమాట మా ఇద్దరికి. సో, అలాగా అది చనిపోయినప్పుడైతే అది ఈనింది. ఈనిన వన్ వీక్‌కి దూడ చనిపోయింది. ఆహ్, అదేమో ఒక వన్ మంత్‌లో అది చనిపోయిందనమాట. ఇక చాలా అంటే చాలా ఏడ్చేశాను. చాలా బాధ అనిపించిందనమాట. ఇప్పటికీ గుర్తొస్తది. గేదెల దగ్గరికెళ్ళాను అనేసంటే నాకిక అదే గుర్తొస్తదనమాట. బట్ చ తిరిగి చనిపోయిన వాటిని మనము మనుషులైనా ఆహ్, జంతువులైనా ఏవైనా కూడా చనిపోయినప్పుడు మనం వెనక్కి తీసుకొని రాలేం కాబట్టి వాటి మెమోరీస్‌తో ఆహ్, వాట్ వాటితో మనం గడిపిన ఆహ్, మూమెంట్స్ ఆహ్, అవన్నీ ఇగ తలుచుకుంటూ ఇగ హ్యాపీగా ఫీల్ ఫీల్ అవ్వాల్సిందే. ఆహ్, బట్ బాధనేది ఉంటది. అలాగే ఇగ ఇది ఫుడ్ ఇగ ఇగోండి ఈ దూడ ఫుడ్ తినట్లేదు. అంటే గడ్డి మ తినడం లేదు. నీళ్ళు కూడా సరిగ్గా తాగలేదంట టూ డేసు. నిన్న అమ్మ చెప్తా ఉండేసరికి చాలా బాధ అనిపించిందనమాట. ఇక వెంటనే ఇగ ఇవాళ ఎలాగైనా ఈవినింగ్ ఒకవేళ హ్మ్, తవుడు బెల్లం కలిపి పెడతాము. ఆహ్, ఒకవేళ తగ్గలేదు అనేసి అనుకుంటే వెటర్నరీ డాక్టర్‌కయితే కాల్ చేస్తాను. కాల్ చేస్తే వాళ్ళు వచ్చి ఇంజెక్షన్ అయితే చేస్తారనమాట. ఇవాళ అయితే కొంచెం బానే ఉంది. ఆహ్, చూడాలి ఈవినింగ్ కల్లా, ఈవినింగ్‌కి ఎలా ఉంటుంది, ఏంటి అన్నదైతే ఈవినింగ్‌కి చూడాలన్నమాట. సో, అలానే తినకుండా, తాగకోకుండా ఉంటే మాత్రానికి ఖచ్చితంగా ఆహ్, కా కాల్ చేస్తాను. ఆహ్, నిజంగేనండి. నాకు జంతువులకి ఏమన్నా అయితే చాలా ఏడుపొస్తదనమాట. అంత ఇష్టమనమాట నాకైతే. హ్మ్. మా అన్నయ్య వాళ్ళ దగ్గర గూడా ఒక కుక్క ఉందండి. దానికి ఏమైందో అర్థం కాలేదు. సడెన్‌గా హెయిర్ అంతా ఫాల్ అయిపోతా ఉండే. అంటే హెయిర్ మొత్తం ఇన్ఫెక్షన్ లాగొచ్చింది. మరి వాళ్ళు ఎక్కడెక్కడ చూయించారో ఏమో! కానీ ఫోర్ థౌసండ్ అయిందంట బిల్లు. ఆహ్, దాన్ని ఎక్కడన్నా అడవిలో తీసుకొనెళ్ళి వదిలేస్తామనేసి అన్నారు. నాకు చాలా బాధ అనిపించిందనమాట.
ఇన్ని రోజులు పెంచి సడన్గా అడవిలో వదిలేస్తే ఎలాగా అనేసి, నేను తీసుకెళ్తానులేండి అన్నయ్య, నేను తీసుకెళ్ళి ఇంజెక్షన్ చేపించి మా వాళ్ళు ఎవరికన్నా ఇస్తాను, వాళ్ళు కుక్కల్ని మంచిగా పెంచుకుంటారు అనేసి చెప్తే పట్టుకొచ్చాననమాట. లాస్ట్ సండే పట్టుకుని వచ్చాను. ఇప్పటికి వన్ వీక్ అవుతుంది అది మా ఇంట్లో ఉండి. మీకు చూపిస్తాను రేపటి వీడియోలో దాని గురించి అయితే. తీసుకొచ్చి త్రీ డేస్ ఇంజెక్షన్స్ చేపించానండి వెటనరీ డాక్టర్ తోటి. ఇంజెక్షన్స్ అంటే త్రీ డేస్ అంటే డేకి వచ్చేసి టూ ఇంజెక్షన్స్ వేసారనమాట. మొత్తము సిక్స్ ఇంజెక్షన్స్ సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. ఎయిర్ అయితే ఇప్పుడు వస్తుందండి. నేను నిన్న మొన్న ఒక టూ డేస్ ఉండలేదు కదా, ఏమైందంటే మరి ఏమైందో అర్థం కావట్లేదు. నిన్న ఈవినింగ్ సడన్గా ఫుడ్ పెడదాం అన్నట్టు బయట కట్టేశాను. అంటే ఫుడ్ కాదు కానీ ఇల్లు ఊడుస్తూ ఉన్నా బయట కట్టేసిన. సడన్గా చూసేసరికి హెయిర్ ఒక చోట మొత్తం హెయిర్ మొత్తం ఊడిపోయి దద్దుల్లాగా ఇన్ఫెక్షన్ వచ్చిందనమాట. ఏం పట్టుకుంటే దానికి పెయిన్ వస్తుందంట అనుకుంటా, పట్టుకొనివ్వట్లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఈవినింగ్ మళ్ళీ డాక్టర్ని పిలిపించి మార్నింగ్ అయితే స్నానం చేయించాను. ఈవినింగ్ మళ్ళీ ఒకసారి డాక్టర్ని పిలిపించి చూయించి ఇంజెక్షన్ చేపిస్తా. దాన్ని ఎక్కడ అంటే వదిలిపెట్టలేక తీసుకొచ్చి ఇంజెక్షన్ చేపిస్తున్నాను. సో ఏమవుతుందో ఏమో తెలియదులే కానీ సో దానికి మంచిగా అవ్వాలన్నట్టయితే నేనైతే కోరుకుంటున్నాను. సో నేను మీకు రేపు చూపిస్తాను ఆ డాగ్ని కూడా ఏం ఏమైంది ఏంటన్నది. మీరు చూసి నాకు మీరు కమెంట్ చేయండి. చాలామంది ఇన్ఫెక్షన్ అనేసి అన్నారు. అంటే అదంట అన్నయ్య వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళ పక్కన ఒక అక్క ఉన్నారు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వాళ్ళ డైపర్స్ తెచ్చి ఊరికి అవి తింటా ఉందంట, చిన్నపిల్లల డైపర్స్. సో దానివల్ల ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది. నేను మొన్న ఇంజెక్షన్స్ చేయించాను కదా, హెయిర్ అయితే బాగానే వస్తుందిలే కానీ మరి సైడ్కి అయితే కాయలాగా గట్టిగా ఉందన్నమాట. అది అర్థం కావట్లేదు ఏమైంది ఏంటి అన్నదైతే అసలు అర్థం కావట్లేదు అనమాట. సో మళ్ళీ చూడాలి, ఇంజెక్షన్ అయితే ఈవినింగ్ ఖచ్చితంగా చేపిస్తాను. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చేపిస్తాను. ఎందుకంటే నాకు వాటికి ఏమైనా అయితే కనుక, వాటికని కాదు, నా కళ్ళ ముందు ఏ జంతువు చనిపోయినా ఏదైనా సరే ఎవరైనా కొట్టినా కూడా చాలా బాధ అనిపిస్తుంది. మా ఇంటి పక్కన కూడా ఇద్దరు ముగ్గురు ఉన్నారండి, గేదెలని ఆవుల్ని విపరీతంగా కొడతా ఉంటారనమాట, బ్లడ్ వచ్చేటట్టు. అసలు వాళ్ళని వెళ్ళి కొట్టాలి తిట్టాలి అనిపిస్తుందిలే కానీ మనం కొడుతూ తిడుతూ ఉంటే మీకెందుకు మావి మా ఇష్టం అనేసి అంటారు కదా. సో అలా అంటారు అన్నట్టు బాధపడుకుంటూ ఇంట్లో ఉండడం తప్ప వాళ్ళని మనం ఏమనలేము. సో అంత ఇష్టం అనమాట నాకు జంతువులంటే. కుక్క, పిల్లి పిల్లి అయితే అసలు ఇష్టం ఉండదండి. కుక్క, గేదెలు, ఆవులు, మేకలు, కోళ్ళు, కుందేళ్ళు ఇలాంటివి పెంచుకోవాలంటే చాలా ఇష్టం అన్నమాట. కుందేళ్ళు కూడా తీసుకుని వచ్చి పెంచుదాం అనేసి అనుకుంటున్నాను. అందుకే మా అమ్మ నిన్న ఈవినింగ్ దూడ సరిగా తినట్లేదు ఇదంటే చాలా బాధ అనిపించింది నాకైతే.
సో ఒకసారి అయితే సాయంత్రం తవుడు బెల్లం కలిపి పెడతాను. ఏమైందమ్మా అంటే ఏదో చెప్పింది కానీ నేను మర్చిపోయాను, గుర్తులేదు. నేను మళ్ళీ కనుక్కొని మీకు నేను రేపటి వీడియోలో షేర్ చేసుకుంటాను, ఓకేనా? సో సాయంత్రం అయితే బెల్లము తవుడు కలిపి పెడతాను. ఇవాళ వరకు అయితే చూస్తాను, అలానే ఉందనుకోండి రేపైతే దూడకి ఇంజెక్షన్ చేపిస్తాను. ఇవాళ అయితే కుక్కకైతే ఇంజెక్షన్ చేపిస్తాను సాయంత్రము. మొన్న తగ్గిపోయింది అనుకునే లోపు మళ్ళీ ఏదో ఒకటి వస్తుందండి దానికి. సో దాన్ని ఎలాగైనా మంచిగా చేయించాలన్నమాట. మంచిగా చేయించి తమ్ముడు వాళ్ళకైనా ఎవరికైనా చాలామంది కావాలనేసి అంటున్నారు, వాళ్ళకి ఎవరికైనా అయితే ఇస్తాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. సో ప్లీజ్ మీకు ఎవరికన్నా యానిమల్స్ ఉంటే కనుక మంచిగా చూసుకోండి, వాటిని కొట్టకండి, హింసించకండి. ఎందుకంటే నోరు లేని జంతువులు కదా, అవి మాట్లాడలేవు. ఏ మనం కొట్టినా కూడా ఆ పెయిన్ భరించుకుంటూ ఉంటాయిలే కానీ అవి ఏమి చేయలేవు అన్నమాట. సో వాటికి ఆకలైనా కూడా అవి చెప్పలేవు. సో ప్లీజ్, అంటే నేను మీరేదో చేసేస్తున్నారు అనేసి అని అనట్లేదులే, కానీ ఎవరైనా ఇష్టంతోనే పెంచుకుంటారు. సో నాకున్న అటాచ్మెంట్ అంటే జంతువులకి నాకు ఉన్న అటాచ్మెంట్, జంతువులు అంటే ఏవేవో అనుకోకండి, ఇవి డాగ్స్ కానీ, ఇవి గేదెలు కానీ, ఆవులు కానీ, మేకలు కానీ, గొర్రెలు కానీ, కోళ్ళు కానీ, కుందేళ్ళు కానీ ఇలాంటివి అన్నమాట. సో వాటికి నాకు ఉన్న అటాచ్మెంట్. సో నేను బేసిక్గా నేను యానిమల్ లవర్ని అండ్ నేచర్ లవర్ని. గార్డెనింగ్ కూడా చేస్తాను, చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట గార్డెనింగ్. మంచి మంచి వీడియోస్ అయితే ఖచ్చితంగా చేస్తాను. కొంచెం నాకు టైం ఉండట్లేదండి, సో దానివల్ల నేనైతే సరిగా వీడియోస్ అయితే పో పోస్ట్ చేయట్లేదు అనమాట. ఖచ్చితంగా ఇక్కడ నుండి అయితే డైలీ ఒక్క వీడియో అయినా, ఒక ఫైవ్ మినిట్స్ వీడియో అయినా నేనైతే అప్లోడ్ చేస్తాను అనమాట. సో ఇదే ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేస్తే కనుక మన వీడియోస్ అనేవి ఇంకొంతమందికి వెళ్తాయి అన్నమాట. సో మీరు నన్ను ఇంకా ముందుకి పుష్ చేసినట్టు మీ లైక్ అనేది నాకు ఒక బూస్టప్ని అయితే ఇస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని, మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. అందరు హ్యాపీగా ఉండాలనేసి అయితే కోరుకుంటున్నాను. Thanks for watching.
అక్కడ మేపుతా ఉన్నాను. సో దారి పట్టినాయి అనమాట. ఇంటికి వెళ్తాయేమో అనేసి అనుకుంటా ఉంటే ఇంటికి వెళ్ళకుండా చేనుకెళ్ళి చేనుకెళ్ళి దారి పట్టినాయి అనమాట. చేను దగ్గర కన్నా వెళ్తాయేమో అనేసి అనుకున్నాను. ఇగోండి ఇది మంచిగా దీనికి హెల్త్ బాగాలేదనేసి ఇందాక చెప్పాను కదా. సో ఇంటికి వెళ్తాయిలే అనుకున్నాను, చేను దారి పట్టాయి అనమాట. సర్లే చేనుకి వెళ్తాయి కదా, చేను దగ్గరికి వెళ్తాయి కదా నీళ్ళ కోసం అనేసి అనుకున్నా. అటు కూడా వెళ్ళకుండా ఈ బురద గుంటలో వచ్చి పొర్లుతున్నాయి అన్నమాట. వీటిని ఎప్పుడు కడిగేది ఏంటి చూడండి, మళ్ళీ పడుకుంటున్నాయి, మళ్ళీ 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 పడుకుంటున్నాయి. సో ఇది ఇక్కడ పడుకుంది, ఇది ఇక్కడ పడుకుంది, అదేమో ఈ రెండేమో ఇక్కడ నీళ్ళు తాగుతున్నాయి. ఇది నిజంగా బురదలో పడుకుంటే చాలా చిరాకు అనిపిస్తుంది కడగడానికి ఈవినింగు. ఇది హెల్త్ బాగాలేంది, మంచిగా ఉండొచ్చుగా, ఇది కూడా వచ్చి ఇందులోనే పడుకుంది. చూడు అదైతే ఇక నాకు ఏంటి వంద కోట్లు ఇచ్చినా ఇంత హాయి దొరకదు అన్నట్టు ఇది తేలుతుంది, స్వర్గంలో తేలినట్టు తేలుతుంది. ఇది ఇక్కడ మళ్ళీ పడుకుంది. విహారయాత్రకు వచ్చినట్టే ఉందనుకుంటా వీటికైతే. పడుకున్నాయిగా ఇక పడుకొని అన్నట్టు ఇక నేను కూడా ఏం అనట్లేదు. మెల్లగా లేస్తే ఇగో లేస్తున్నాయి, చేనికి తోలుకొని పోతా. ఏం తాగుతాయి ఆ వాటర్? ఇక బాగా చిక్కగా ఉన్నాయి, బురద బురద నీళ్ళు. నడు చేనికి నడు నడు. అబ్బాయి తోక ఇసిరిందానికి అంతే సంగతులేమో. నడు నడు చేనికి వెళ్దాంపా, పద పదా. హై లేకండి లేకండి లే. అమ్మా ఇటు అవతారం చూడండి. ఎక్కు పైకెక్కు, ఎక్కలేక ఎక్కుతుంది. నడు నడు, మామూలుగా లేవు.
పైకెక్కండి, పైకెక్కండి, చేను దగ్గరికి వెళ్దాం, పైకెక్కండి, ఎక్కు. హే, మంచిగా గడ్డి మేస్తా ఉన్నాయండి. మేపుతా ఉంటే సడన్గా ఉరికొచ్చి ఇగోండి ఇక్కడ పడుకున్న ఈ బురద గుంటలు. ఎండకి తట్టుకోలేక కొంచెం బురదలో పడుకుంటే చల్లగా ఉంటుంది కదా గేదెలకి, ఉరికొచ్చి ఇందులో పడుకున్నాయి అన్నమాట. ఏం చూడండి, పడుకోవడానికి కూడా ప్లేస్ లేదులే కానీ వచ్చి ఇందులో అయితే పొర్లుతున్నాయి బాగా. ఇప్పుడు వీటిని చేను దగ్గర తోలుకొని వెళ్ళాలి. అక్కడైతేనే వీటిని కడగడానికి అయితే కుదురుద్ది, ఎందుకంటే మోటార్ ఉంది కదా అక్కడ, సో కడగడానికి అయితే కుదురుద్ది. ఇంటికి వెళ్తే ఇక సచ్చినట్టు మోయాలి, ఎందుకంటే పంపుల్లో వాటర్ కూడా వదలడం లేదు సరిగ్గా. ఒక పూట వదిలితే ఒక పూట వదలడం లేదనమాట. చేను దగ్గరకు తోలుకొని వెళ్తేనే వీటిని కడగడానికి అయితే కుదురుద్ది, లేకపోతే ఇక అంతే సంగతులు. వీటిని ఇంటికి తోలుకెళ్తే నేను కడగలేక చావాల్సిందే. సో చేను దగ్గరకు తోలుకొని వెళ్తాను. పాపం వీటిని కడగడం ఎప్పుడో ఎంత అస్సలు అర్థం కావట్లేదు. చూడండి ఎలా అయిపోయాయో. లే లే లేక వీటిని కడగడానికి నాకైతే అమ్మా అమ్మా తోక విసిరితే బురద మొత్తం పైనే పడుతుంది. ఇక చేను దగ్గర తోలుకుని వెళ్తున్నా వల్ల కాదు. చూడండి ఎలా ఉన్నాయో, మేకప్ వేసుకున్నాయి మా గేదెలు, మేకప్ వేసుకున్నాయండి చూడండి. దారుణాతి దారుణంగా ఉన్నాయి. వాటర్ తాగుతున్నాయి. ఒక్కసారి వీటిని చూడండి, వీటి అవతారాన్ని చూడండి. హై నడ, మీరు ఇలాంటి పనులు చేస్తారని నేను ఇటు అస్సలకే తోలుకొని రాను, మీరేమి ఇలా చేస్తారు. నడు నడు నడు, అవి స్పీడ్గా పోతున్నాయి, మీరు మెల్లగా వెళ్తున్నారు. నడు.
తోలుకొని వెళ్తున్నాను చేనుకెళ్ళి అయితే. మోటార్ మోటార్ పెట్టి మోటార్ నీళ్ళతో కడుగుతా వీటిని. ఇక నడు. ఛీ.